ఆ, అమ్మ నువ్వు వెళ్ళి సర్దుకో. షన్నుమా, షన్ను బాయ్. ఉమ్, వెళ్ళిపోమ్మా, వెళ్ళి ముందు వెళ్ళిపోమ్మా. ఎంత నెంబరు? ఆ, ఇక్కడేనా? మరి వెళ్ళిపో. ముందు ఒక్కో బ్యాగ్ పెట్టు.
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. థంబ్‌నెయిల్ చూసి మీకు అర్థమై ఉంటుందండి. ఒక విషయం జరిగింది. దాన్ని తెలియచేయటం కోసం అని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. మన సమ్మర్ హాలిడేస్కి పిల్లలు వచ్చారు. సంధ్య, రమ్య, సాకేత్, సౌమిత్, షన్ను బాబు వచ్చి చాలా సరదాగా గడిపి ఎక్కువ రోజులు ఉండలేదండి, వెళ్ళిపోయారు. వాళ్ళ ఊళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఉంటే బాగుంటుందమ్మా, ఇంకో నాలుగు రోజులు ఉండండి అంటూ నేను కోరుతూనే ఉంటాను. కానీ వాళ్ళ బాధ్యతలు వాళ్ళకు ఉంటాయి కదండి. సంధ్యకేమో వాళ్ళ మామయ్య గారు ఉంటారు. రమ్య వాళ్ళకేమో లావోసు ప్రయాణం పెట్టుకున్నారనమాట వాళ్ళు. అందుకనే సాయి గారు రావటమే, షిప్ దిగటమే ఒక టూ డేస్ ఉన్నారు. మళ్ళీ వెంటనే లావోస్ ప్రయాణం అయ్యి వెళ్ళారనమాట. అందుకోసం అని చెప్పి ఇద్దరు ఒకేసారి బయలుదేరి వెళ్ళారు. దానికి సంబంధించి నేను వీడియో కూడా పెట్టాను కదండి. ఒక ప్లాట్ఫామ్ మీదేమో మా వారు సంధ్యాని, సాకేత్, సౌమిత్ని ట్రైన్ ఎక్కిస్తుంటే, సెకండ్ ప్లాట్ఫామ్ మీదేమో నేను, రమ్య, షన్ను బాబు ఉండి రమ్య వాళ్ళని ట్రైన్ ఎక్కించాం. ఇంచుమించు రెండు కూడా ఈ ట్రైన్ ఇటు వెళ్ళింది, ఈ ట్రైన్ ఇటువైపు నుంచి వచ్చిందనమాట. ఒకే టైంలో వచ్చినాయి. ఇద్దరు పిల్లలు ఇద్దరు వెళ్ళిపోయిన తర్వాత ఇక ఇద్దరం ఈ శ్రోమ్ అనుకుంటూ మా వారు నేను ఇంటికి వచ్చాము. ఇల్లంతా ఏదో బోసిపోయినట్లు అనిపించిందండి. పిల్లలున్న ప్రతి తల్లిదండ్రులు ఎదుర్కొనే ప్రాబ్లమే అండి ఇది. ఆడపిల్లలనే కాదు, మగపిల్లలనే కాదండి. పిల్లలు వచ్చినంతసేపు సందడిగా ఆనందంగా గడుపుతాము. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఉసూరుమనిపిస్తూ ఉంటుందన్నమాట. బాగా డల్గా బోరుగా అనిపిస్తూ ఉంటుంది. మనల్ని మనమే మోటివేట్ చేసుకుని మళ్ళీ దాని నుంచి బయటపడాలనుకోండి. ఇదంతా ఎందుకంటే లైఫ్లో ఒక పార్ట్ ఇవన్నీను, అంతే కదండి. అట్లనే పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఉదయమే లేచి నా పనులు ఏయో నేను చేసుకుంటూ ఉన్నాను. మొక్కలకి నీళ్ళు అయ్యి పోసి, ముగ్గు వేసుకుని కృష్ణయ్య దగ్గర ఇట్లా నా మైండ్ని డైవర్ట్ చేసుకుంటూ ఉన్నాను. ఉదయం ఎయిట్కి ఫోన్ వచ్చిందనమాట రమ్య నుంచి. రమ్య ఏడుస్తూ ఫోన్ చేసింది. ఏంటమ్మా అని అంటే, హ్యాండ్ బ్యాగ్ పోయిందమ్మా అని చెప్పింది. అదేంటి హ్యాండ్ బ్యాగ్ పోవటం ఏంటి అని నాకు అర్థం కాలేదు. ఎందుకంటే హ్యాండ్ బ్యాగ్ అంటే తనది చిన్నదేమి హ్యాండ్ బ్యాగ్ కాదండి, పెద్ద హ్యాండ్ బ్యాగ్. ఆ పెద్ద హ్యాండ్ బ్యాగ్లో ల్యాప్టాప్, షన్నుబాబు అప్పుడప్పుడు ట్యాబ్లో వాడి లెసన్స్ అవన్నీ కూడా ట్యాబ్లో చూపిస్తూ ఉంటుంది. వాడి ట్యాబు, పర్సు, కార్డులు, మనీ అన్నీ కూడా ఆ హ్యాండ్ బ్యాగ్లోనే పెట్టింది. ఒకటే పెద్ద హ్యాండ్ బ్యాగ్ అనమాట అండి. నేను ఆ క్లిప్పింగ్ కూడా పెడతాను మీకు చూడండి.
ఆ, అమ్మ నువ్వు వెళ్ళి సర్దుకో. షన్నుమా, షన్ను బాయ్.
ఉమ్, వెళ్ళిపోమ్మా, వెళ్ళి ముందు వెళ్ళిపోమ్మా. ఎంత నెంబరు? ఆ, ఇక్కడేనా? మరి వెళ్ళిపో. ముందు ఒక్కో బ్యాగ్ పెట్టు.
రమ్య చేతిలో అదిగోండి పెద్ద హ్యాండ్ బ్యాగ్ కనిపిస్తోంది కదా, బ్లాక్ డిజైన్ తోటి ఉన్నది. ఆ హ్యాండ్ బ్యాగ్ అనమాట అండి పోయింది. రమ్య బెర్త్ ఏమో జస్ట్ ఆ డోర్ పక్కనే సైడ్ లోయర్ బెర్త్ అనమాట అండి. సెకండ్ ఏసీలో ఈ డోర్ పక్కనే ఉండే సైడ్ లోయర్ బెర్త్ వచ్చిందనమాట రమ్యకి. షన్ను రమ్ము ఇద్దరు కూడాని ఆ బెర్త్ మీదే పడుకుని ఉన్నారంటండి. రమ్య తిరుపతి పూరి ఎక్స్ప్రెస్ ఎక్కిందండి. తెల్లవారుజామున కల్లా వైజాగ్ వెళ్ళిపోతుంది అనమాట. ఏమో మళ్ళీ మెలకు వస్తుందో రాదో అని చెప్పి తను ముందుగానే అలారం పెట్టుకున్నదంటండి. అలారం కన్నా ముందే మెలకు వచ్చిందంట. ఎక్కడో స్టేషన్లో ట్రైన్ ఆగితే ఏ ట్రైనా ఏంటి ఏ స్టేషన్లో ఆగిందా అన్నట్టు హ్యాండ్ బ్యాగ్లోంచి ఫోన్ తీసి చూస్తోందంట. ఇంకా ఎంతసేపట్లో వైజాగ్ వెళ్తాము ఏంటినని ట్రాక్ చేసుకుంటూ ఉంటారు కదండి పిల్లలు, అది చూస్తూ ఉన్నదంటండి. అదేమో దువ్వాడ స్టేషన్ అంటండి. వైజాగ్కి యువతల దువ్వాడ అని ఉంటుంది, మీ అందరికీ తెలుసు కదండి. ఆ స్టేషన్లో ఆగిందనమాట. తిను ఫోన్ చూసుకుంటూ ఉన్నది, హ్యాండ్ బ్యాగ్ ఒళ్ళో ఉన్నదంటండి. డోరు ఎవరో తీసి ఆ డోర్లోంచి హ్యాండ్ బ్యాగ్ని టక్మని లాగేసుకున్నారంట. వెంటనే పట్టుకుందంటండి, హ్యాండ్ బ్యాగ్ హ్యాండిల్ని రమ్య పట్టుకుందంట. గట్టిగా విదిల్చాడంట. విదిల్చేసరికి చెయ్యి పక్కన దానికి తట్టుకుని నొప్పి కలుగుతుంది కదా, వదిలేసిందంట. ఆ హ్యాండ్ బ్యాగ్ నిచ్చుకుని మూవ్ అయ్యే ట్రైన్లోంచి, అంటే అప్పుడే మూవ్ అవుతుందంట, టక్మని దూకేసేసి తెల్లవారుజాము నాలుగున్నర కంటండి ఇది, ఆ చీకట్లోకి వెళ్ళిపోయాడంట. ఒక నిమిషం ఏమీ అర్థం కాలేదంటండి రమ్యకి. మీకు అర్థమైందండి, రమ్య సెకండ్ ఏసీలో లోయర్ బెర్త్లో ఫస్టే డోర్ పక్కనే ఉన్నదనమాట. దువ్వాడ స్టేషన్లో ఆగింది ట్రైను. ఇక మూవ్ అవుతుంది అనంగా జస్ట్ ఆ డోర్ తీసుకుని, కర్టెన్ కూడా వేసి ఉంటుంది సెకండ్ ఏసీలో, మీకు ఐడియా ఉంటుంది కదా, కర్టెన్ కూడా వేసుకుంటే ఆ కర్టెన్లోంచి చేపెట్టి బ్యాగ్ లాగాడంటండి. బ్యాగ్ తీసుకోవటమే ఆ డోర్లోంచి దూకేసేసి గేట్లోంచి దూకేసేసి వెళ్ళిపోయాడంట. వెంటనే వాళ్ళ బాబాయికి ఫోన్ చేసిందంటండి, మా మరిది గారికి ఫోన్ చేసిందంట. మా మరిది గారు అప్పుడు విజయవాడలోనే ఉన్నారనమాట, తాడేపల్లిలో ఉన్నారు కదండి. ప్రేమ ఎప్పుడు కూడా ఫోన్ ఆన్లో పెట్టుకుంటాడు, అర్జెంట్ కాల్స్ మావి ఏమున్నా సరే తను టక్మని అర్ధరాత్రి ఫోన్ చేసినా సరే వెంటనే ఫోన్ తీస్తాడు అనమాట అండి. పిల్ల ఫోన్ చేసి బాబాయ్ ఇట్లా బ్యాగ్ లాగేసేసాడు, చైన్ లాగనా అని అన్నాడు. చైన్ లాగటం ఇవన్నీ ఏం కాదు, అక్కడ నెంబర్ ఉంటుంది పోలీసుల నెంబరు, ముందు ఫోన్ చెయ్యి అంటే వెంటనే ఆ నెంబర్కి ఫోన్ చేసిందంట. ఇక ఏం చేయాలి ఏంటి ప్రేమ అన్నీ కూడా తనకి చెప్తూ ఉన్నాడంటండి. అలానే ఆ వెంటనే సాయి గారికి కూడా ఫోన్ చేసిందంట, వాళ్ళ హస్బెండ్కి ఫోన్ చేసిందంట. ఎందుకంటే ఇవన్నీ కూడా ట్రాక్ చేయడానికి నెంబర్లు అవి ఉంటాయంట కదండి.
ట్యాబ్కి వీటన్నిటికీను. అవి సాయి గారికి తెలుసు కాబట్టి వెంటనే ఫోన్ చేసి చెప్పిందంట ఎవరో కొట్టేశారని. వెంటనే ఆయన చూస్తూ ఉంటే వైజాగ్ వెంపే వెళ్ళిందంటండి ఆ బ్యాగ్. కూర్మానపాలెం అని ఉంటుందంట. అక్కడ వరకు వెళ్ళిన తర్వాత అక్కడ వరకు ట్రాకింగ్ వచ్చిందంట సాయి గారికి. సాయి గారు అప్పుడు ఆల్రెడీ షిప్ మీద ఉన్నారనమాట అండి, వేరే దేశంలో ఉన్నారు కదా. ఆయన ట్రాక్లో కూర్మానపాలెం వరకు కూడా ట్రాకింగ్ వచ్చిందంటండి. ఇంకా ఆ తర్వాత మరి స్విచ్డ్ ఆఫ్ అయ్యిందో వాళ్ళే ఆఫ్ చేశారో ఏమో తెలియదు కానీ ఇక ఏమీ దొరకలేదంటండి. అయితే ట్రైన్లోంచే కంప్లైంట్ పెట్టడం అన్ని ఫోనుల్లోనే జరుగుతున్నాయి అనమాట. పోలీసులు కూడా వెంటనే ఫోన్ చేశారంటండి. మా మరిది గారు లైన్లోనే ఉన్నారంట. వాళ్ళ ఆయన కూడా సాయి గారు కూడా లైన్లోనే ఉండి ఇంకా రమ్యకి ధైర్యం చెప్పి వైజాగ్ ముందు అర్జెంటుగా నువ్వు ఇంటికి వెళ్ళిపో, తర్వాత సంగతి తర్వాత చూద్దామని చెప్పారట. రమ్య వాళ్ళ అత్తయ్య గారు మామయ్య గారికి కానీ నాకు వాళ్ళ నాన్నగారికి కానీ ఫోన్ చేసి చెప్పలేదన్నమాట అండి. ఎందుకంటే అంత తెల్లవారుజామునే మాకు చెప్పినా మేము చేసేది ఏమేమి ఉండదు, కంగారు పడటం తప్ప అనుకున్నదట. అందుకని మాకైతే తెల్లవారుజామున ఫోన్ చేయలేదు. తర్వాత నేను నా పనులన్నీ లేచి చూసుకుంటూ ఉన్నాను కదండి, అప్పుడు చేసి చెప్తుందనమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ అత్తయ్య గారికి మామయ్య గారికి చెప్పిందంటండి. రమ్య హ్యాండ్ బ్యాగ్లో ఏమేమి ఉన్నాయండి? ఆఫీస్ వర్క్ చేసుకునే ల్యాప్టాప్, షన్ను బాబు లెసన్స్ అవన్నీ చూసే ట్యాబ్, రమ్య వ్యాలెట్, వ్యాలెట్లో త్రీ థౌజండ్ రూపీసు, తర్వాత కార్డులు అన్నీ ఉన్నాయంటండి. కార్డులు, షుగర్ అనే బ్రాండ్వి తీసుకున్నదనమాట. ఆ మేకప్ కిట్టు అందులోనే ఉన్నది. సమ్ వన్ గ్రామ్ జ్యువెలరీకి సంబంధించిన ఒక చిన్న బ్యాగ్ బాక్స్, ఇవన్నీ కూడా పెద్ద హ్యాండ్ బ్యాగ్ కాబట్టి అందులోనే ఉన్నాయన్నమాట అండి. బ్యాగ్ బ్యాగ్ పలానా లాగేసేసారు అనమాట అండి, పోయింది. ఇంకా అదృష్టం కొద్దీ అందులో గోల్డ్ ఇటువంటి ఏమీ లేవండి. కానీ మనీ మాత్రం కొంచెం ఒక త్రీ థౌజండ్ ఉంది. కార్డులన్నీ ఉన్నాయన్నమాట. బ్యాగ్ బ్యాగ్ పలానా మొత్తం పోయిందనమాట. అయితే మా మరిది గారు తాడేపల్లి నుంచే పోలీసులతో కాంటాక్ట్లో ఉన్నారంటండి. అక్కడి నుంచి కూడా ఆయన అన్నీ చెప్పి చేయిస్తున్నారంట. పోలీసులు అయితే అలా ఫోన్లో అడుగుతూనే ఉన్నారంట వివరం. కంప్లైంట్ అయితే వెంటనే బుక్ చేశారంటండి. కంప్లైంట్ అయితే రాసుకున్నారంట. ఏమేమి వస్తువులు ఉన్నాయి ఏంటి అన్నీ కూడా రమ్యని అడిగి రాసుకున్నారంట. ఎన్ని గంటలకి ఏంటి అని చెప్పి, మీరు ఆ వ్యక్తిని చూసారా, గుర్తుపడతారా అంటే చూసిందంటగానే అండి గుర్తుపట్టేలాగా అయితే ఏమీ చూడలేదు. గడ్డం ఉన్నది, ఒక బ్లూ లాంటి షర్ట్ ఏదో వేసుకుని ఉన్నాడు, ఇలా కొన్ని అయితే చెప్తుంది అంతే అనమాట. అయితే పోలీసులు ఒక వీడియోస్ కొన్ని పంపించారంటండి. ఏ విధంగా జరిగింది, ఇలా జరిగిందా అని ఒక నాలుగైదు రకాల వీడియోస్, అంటే ట్రైన్లో ఈ బ్యాగులు లాగేసేవాళ్ళు ఏ విధంగా చేస్తారు, ట్రైన్లో దొంగతనాలు ఏ విధంగా చేస్తారు అనేవి వాళ్ళ సీసీ కెమెరాలో రికార్డ్ చేసినవి ఉన్నాయంటండి. అవి రమ్యకి ఒక నాలుగు పంపించారంటండి. అందులో ఒక మోడల్లో జరిగిందనమాట రమ్య బ్యాగ్ పోవటం. వెంటనే ఈ ఈ విధంగా జరిగిందండి అని చెప్పి ఆహ్, రమ్య ఫోన్‌లో చెప్పిందంట. వాళ్ళైతే కంప్లెయింట్ బుక్ చేసుకున్నారు. ఏవండీ వస్తువు పోవటం అంటే ఈజీగా నిమిషాల్లో పోతుంది కానీ, దొరకటం అనేది ఎంత టైం పడుతుంది? ఎంత అదృష్టం కూడా ఉండాలండి దానికి. కానీ కంప్లెయింట్ ఇవ్వటం అనేది మన బాధ్యత కాబట్టి కంప్లెయింట్ ఇవ్వటం జరిగిందనమాట. నిజానికి ఈ దొంగతనం, ఈ విషయం ఇదంతా కూడాని పిల్లలు వెళ్ళిన మరుసటి రోజే జరిగిందండి. కానీ మీతో నేను షేర్ చేసుకోలేకపోయాను. ఎందుకంటే ఇది షేర్ చెయ్యొచ్చా? చేయకూడదా? నాకు తెలీదు. పైగా ఒక పోలీస్ కేసు ఇవన్నీ పెట్టినప్పుడు మనం దాన్ని బహిర్గతం చేయకూడదు అని చెప్పి మా మరిది అన్నారనమాట. అందుకనే వెయిట్ చేశాను. అయితే పోలీసులు కాంటాక్ట్‌లోనే ఉన్నారు కదా! మాకిట్లా ఉన్నది యూట్యూబ్ చెప్పొచ్చా? మా మదర్ చెప్తారంట అననంటే చెప్పొచ్చు. అదేమి అభ్యంతరం లేదు. అవేర్‌నెస్ కూడా వస్తుంది జనాల్లో, పర్లేదు చెప్పండి అని అన్నారంటండి. ఆ తర్వాతనే నేను మీకు ఇది విషయం చెప్తున్నాననమాట. పోలీసులు చెప్పిన ఇంకో విషయం ఏంటంటే, ఇలా దొంగతనం అప్పటికప్పుడు ఏదో చేసేయటం కాదు ఇటువంటియి. వాళ్ళ తరపు మనిషి ఆల్రెడీ లోన ఉంటాడంటండి. మన ఫ్యామిలీలో ఎవ్వరైనా సరే జర్నీ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎస్పెషల్లీ డోర్ పక్కనే బెర్తులొస్తే గనక ఆడవాళ్ళైతే, మన లేడీస్ అయితే మాత్రం కంపల్సరీ ఎవరో ఒకళ్ళని రిక్వెస్ట్ చేసైనా సరే అవతలకి మారండి. అయినా ఆడవాళ్ళనే ఉందండి, మగవాళ్ళనే ఉన్నదండి. అందరి దగ్గర ఇప్పుడు వాల్యుబుల్స్ ఉంటున్నాయి. మగవాళ్ళ దగ్గర కూడా ల్యాప్‌టాప్‌లని, ఫోన్‌లని, లగేజ్‌లు ఇవన్నీ ఉంటాయి కదా! ఎందుకైనా మంచిది జాగ్రత్తగా ఉండటం మంచిదండి. కాకపోతే మన టైం బాగోనప్పుడు మనం ఏమి చెయ్యలేమనుకోండి. నాకు రమ్య బాధపడుతుంటే అదే అనిపించింది. పోన్లేమ్మా టైం బాగోలేనట్టున్నది. ఆహ్, చిన్నదాంతో పోయింది సంతోషించు అంతే అని చెప్పాము. అలానే వాళ్ళ అత్తయ్య గారు, మామయ్య గారు, నేను వాళ్ళ నాన్నగారు ధైర్యం చెప్పామనమాటండి. సర్లే దాని గురించని బాధపడకు, భయపడకు అని చెప్పి. కాకపోతే తను వర్క్ చేసే ల్యాప్‌టాప్ కదండీ! ఆహ్, జాబ్ చేసే ల్యాప్‌టాప్ కదా! ఆ వర్క్‌కి సంబంధించినయన్నీ మిస్ అయినియి. మళ్ళీ ఆహ్, అవన్నీ చేసుకోవటం అదంతా కూడా పని అవుతుందంటండి. దాని గురించని కూడా కొద్దిగా బాధపడిందనమాట రమ్య. ఏది ఏమైనా మన చేతుల్లో ఏమీ ఉండదు కదండీ! పర్వాలేదులేమ్మా వస్తువే కదా పోయింది, మరేం పర్వాలేదు. మళ్ళీ సమకూర్చుకోవచ్చు అని ధైర్యం చెప్పామనుకోండి. ఏది ఏమైనా ఒక చెడు దృష్టి ఏమన్నా ఉంటే అది ఈ విధంగా పోయింది అని అనుకోవటం ఉత్తమం అని అనిపించిందండి. లైఫ్ అన్న తర్వాత చిన్న చితకా విషయాలు ఇటువంటివి జరుగుతూనే ఉంటాయండి. కాకపోతే జాగ్రత్తగా ఉండటం అనేది మన కర్తవ్యం అండి. అంతే. అంటే తను చూస్తూ ఉండంగా బ్యాగు చేతిలోంచి లాక్కుని వెళ్ళిపోవటం కదా! అది మర్చిపోలేకపోయిందనమాట. రమ్య బాధపడుతూనే ఉన్నదండి. ఆ రోజంతా కూడా ఏడుస్తూనే ఉన్నది. ఆహ్, టూ డేస్‌కి సాయి గారు కూడా వచ్చేసారు. మళ్ళీ ఒక టూ డేస్ కల్లా వాళ్ళు లావోస్ కూడా ప్రయాణం అయ్యి వెళ్ళిపోయారు కాబట్టి నెమ్మదిగా ఆ విషయం మర్చిపోయిందనుకోండి. మీరు కూడా రమ్యని చాలా ఇష్టపడుతూ ఉంటారు కదా! రమ్యకి జరిగిన ఈ విషయాన్ని మీకు కూడా తెలియచేస్తున్నాను అంతే అండి. ఆహ్, మన వాళ్ళందరూ ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. అంతే అండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.